హలో అండి అందరికీ. ఈరోజు నేను మీకు మా మమ్మీని చూపించబోతున్నాను. ఇరుముడి కట్టుకుని నిలబడి ఉన్నారు కదా, ఈవిడే మా మమ్మీ. మా మమ్మీ దగ్గర దగ్గర టూ థౌజండ్ టెన్ నుంచి మాల వేసుకుంటున్నారు. ఇప్పటిదాకా ఒక నైన్ టైమ్స్ అనుకుంటా పాదయాత్ర చేశారు. ఆ నైన్ టైమ్సే పాదయాత్ర అంటే ఇక్కడ ఖమ్మంలో ఇరుముడి కట్టించుకుని ఖమ్మం నుంచి విజయవాడ దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మళ్ళీ టెంపుల్కి గిరి ప్రదక్షిణ చేసి ఆ తర్వాత టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత చండీ హోమం జరుగుతుంది కదా, ఆ చండీ హోమంలో ఇరుముడి సమర్పించి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ట్రైన్లో కానీ కార్లో కానీ వచ్చేవాళ్ళు అనమాట. అలాగ వెళ్ళొచ్చేవాళ్ళు. ఇలా మొత్తం నైన్ ఇయర్స్ చేశారు. అంటే మా మమ్మీ అనుకున్నారు నైన్ ఇయర్స్ ఇలా పాదయాత్ర వెళ్ళి రావాలి అని. అలా నైన్ ఇయర్స్ వెళ్ళిన తర్వాత నైన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు మోస్ట్లీ ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటా కార్లోనే వెళ్ళొచ్చేస్తున్నారు. ఇంకా పాదయాత్ర కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మా మమ్మీ ఇరుముళ్ళు. ఈరోజు అంటే two thousand twenty four December twenty first అనమాట. ఆ రోజు తీసిన వీడియో ఇది. ఇంతకీ నేను మీకు ఇది ఏం మాలో చెప్పలేదు కదా, భవానీ మాల. ఎవ్రీ ఇయర్ వేసుకుంటారు మా మమ్మీ. ఒక్క ఇయర్ అనుకుంటా వేసుకోలేదు, అప్పుడు మా నాన్నమ్మ చనిపోయారు, అందుకని ఆ ఇయర్ వేసుకోలేదు. టూ థౌజండ్ టెన్ నుంచి ఇప్పటిదాకా కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ వేసుకుంటూనే ఉంది. అయితే చాలామంది ఫార్టీ వన్ డేస్ అలా మాల వేసుకుంటారు కదా. కొంతమంది ఉమెన్స్ అయితే ఇంకా ట్వంటీ వన్ డేస్ లేదా కొంతమంది దేవి నవరాత్రులు ఉన్నప్పుడు లెవెన్ డేస్ అట్లా వేసుకుంటూ ఉంటారు కదా. మా మమ్మీ మాత్రం మోస్ట్లీ ఒక ఫైవ్ ఇయర్స్ అనుకుంటా వన్ నాట్ ఎయిట్ డేస్ వేసుకుంది. అంటే ఫార్టీ వన్ డేస్ కాకుండా one nought eight days one ఇయర్లో ఒకసారి మాల వేసుకుంటారు కదా, అది వన్ నాట్ ఎయిట్ డేస్ వేసుకుంది. అలా ఫైవ్ ఇయర్స్ అట్లా వేసుకుంది. ఇంకా ఇలా మాలలు వేసుకున్నప్పుడు పడి భజనలకి వాటికి వెళ్తుంటారు కదా, అక్కడ పడి భజనల దగ్గర హోమగుండం ఏర్పాటు చేస్తారు కదా, అది కూడా చాలాసార్లు తొక్కింది మా మమ్మీ. చాలా ఓపిక్గా చాలా ఇష్టంగా వేసుకుంటుంది మా మమ్మీ ఎవ్రీ ఇయర్. మీకు ఈ టెంపుల్ చూస్తే గుర్తొచ్చే ఉంటుంది. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. నేను ఇంతకుముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం వీడియో పెట్ పోస్ట్ చేశాను కదా, ఆ టెంపులే ఇది. అప్పుడు నేను మీకు టెంపుల్ వీడియో కూడా పోస్ట్ చేశాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం వీడియో కనుక చూడకపోతే ఎవరైనా ఛానల్లోకి వెళ్ళి చెక్అవుట్ చేసి చూడండి. కంప్లీట్ కళ్యాణం వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఇప్పుడు మా మమ్మీ ఇరుముడి కట్టించుకున్నారు కదా, ఇవి కార్లో పెట్టేసుకుని విజయవాడ వెళ్ళి వచ్చేస్తారు. ఈవినింగ్ కల్లా వచ్చేస్తారు. వచ్చాక మా మమ్మీ ఇరుముడి బియ్యం తీసుకొస్తారు కదా రిటర్ను, అవి తీసుకొచ్చి ఇంట్లో పరమాన్నం వండి అమ్మవారికి మళ్ళీ పూజ చేసి నైవేద్యం పెట్టి మా అమ్మతో మాల విరమణ చేయించుకుంటారు. ఎవ్రీ ఇయర్ మా అమ్మతోనే మాల విరమణ చేయించుకుంటుంది మా మమ్మీ. నేను కూడా టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక లెవెన్ డేస్ మాల వేసుకున్నాను. మాల తీసిన వెంటనే కొన్ని రోజులకే నేను కన్సీవ్ అయ్యాను. తర్వాత నెక్స్ట్ ఇయర్ జషు పుట్టాడు నాకు. అది నాకు చాలా మెమరబుల్గా ఉంటుంది. ఇంతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.